భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణ పరిస్థితులతో సస్పెండ్ అయిన ఐపీఎల్ మళ్లీ ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల పదహారున లేదా పదిహేడున ఆరంభమయ్యే ఛాన్స్ ఉంది. కాల్పుల విరమణ ప్రకటనతో ఐపీఎల్కు మార్గం సుగమమైనట్లుగా తెలుస్తోంది. అయితే టోర్నీ తిరిగి ప్రారంభం కావడం అన్నది ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంది. ఐపీఎల్ టోర్నీ పునరుద్ధరణ గురించి పాలకవర్గ సభ్యులు, బీసీసీఐ అధికారులు ఆదివారం చర్చించారు. బీసీసీఐ షెడ్యూల్ను సిద్ధం చేసే పనిలో ఉందని బోర్డు ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా చెప్పారు. ఇప్పటివరకైతే ఐపీఎల్పై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని బీసీసీఐ కార్యదర్శి, ఐపీఎల్ చైర్మన్ ఫ్రాంచైజీలతో మాట్లాడుతున్నారన్నారు. ఆ తర్వాత నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఇక పార్లమెంట్ను త్వరగా ప్రారంభించడానికి కృషి జరుగుతోందని రాజీవ్ శుక్లా తెలిపారు. ఈ నెల పదహారున లేదా పదిహేడున టోర్నీ తిరిగి ఆరంభమయ్యే ఛాన్స్ ఉంది. దీంతో ఆటగాళ్లను వెనక్కి పిలవాలని ఫ్రాంచైజీలతో బీసీసీఐ చెప్పినట్లు తెలుస్తోంది. మిగిలిన లీగ్ మ్యాచ్లను డబుల్ హెడర్లో ముగించనున్నారు. జూన్ ఒకటిన ఐపీఎల్ ఫైనల్ జరిగే అవకాశం ఉంది. టోర్నీలో పదహారు మ్యాచ్లను కేవలం నాలుగు నగరాలు నిర్వహించే యోచనలో బీసీసీఐ ఉంది. హైదరాబాద్, చెన్నై, కోల్కతా, బెంగళూరులో మిగిలిన మ్యాచ్లు నిర్వహించే ఛాన్స్ ఉంది. చెన్నై, రాజస్థాన్, సన్ రైజర్స్ ఇప్పటికే ప్లే ఆఫ్స్ రేసు నుంచి నిష్క్రమించాయి. ఐపీఎల్ను తిరిగి ప్రారంభించడానికి ప్రభుత్వ అనుమతి తప్పనిసరి అని బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా అన్నారు. వచ్చే కొన్ని రోజుల్లో ఫ్రాంచైజీలు, ప్రసాదదారు, స్పాన్సర్లు మిగతా మ్యాచ్లకు ఆతిథ్యం ఇవ్వాల్సిన రాష్ట్ర సంఘాలతో సంప్రదింపులు మొదలు పెడతామన్నారు. ఆ తర్వాత ఐపీఎల్ పునరుద్ధరణపై నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. అయితే లీగ్ తిరిగి ప్రారంభించడానికి ప్రభుత్వ అనుమతి తప్పనిసరని తెలిపారు. భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతల కారణంగా ధర్మశాలలో పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్ రద్దయింది. మ్యాచ్ ఆగిపోయే సమయానికి పంజాబ్ పది పాయింట్ ఒక్క ఓవర్లో వికెట్ నష్టానికి నూట ఇరవై రెండు పరుగులు చేసింది. ఆ మ్యాచ్ను కొనసాగించడం లేదా మొదటి నుంచి నిర్వహించడం ఉండకపోవచ్చు. రెండు జట్లకు చెరో పాయింట్ ఇచ్చే అవకాశం ఉంది. భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ తర్వాత తిరిగి సాధనను మొదలుపెట్టిన తొలి జట్టుగా గుజరాత్ టైటాన్స్ నిలిచింది. ప్రస్తుతం పదహారు పాయింట్లతో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న ఆ జట్టు ఆదివారం అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో ప్రాక్టీస్ చేసింది.